Hi friends, welcome to Lakshmi's Home Garden. ఈరోజు మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. నేను కిచెన్ టూర్ చేస్తున్నాను. పోయినసారి నేను మా పాప వాళ్ళ అత్తగారి ఇల్లు హోమ్ టూర్ చేశాను కదా, చాలామంది ఇష్టపడ్డారు, చాలా లైక్స్ వచ్చాయి, చాలా గార్డెన్ చాలా బాగుందని చాలామంది అన్నారు. అప్పుడు చాలామంది మెసేజ్ పెట్టారండి కిచెన్ టూర్ చేయమని. నేను షూర్ తప్పకుండా చేస్తాను. ఈరోజు మా పాప వాళ్ళ ఇంటికి వచ్చాను. మీ అందరి కోసం ఈరోజు నేను కిచెన్ టూర్ చేస్తాను. మా పాప అత్తగారి పేరు బిందు అండి. చాలా నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటారు, చాలా అసలు చక్కగా పెట్టుకుంటారు. మీకు ఈరోజు ఈ వీడియో కిచెన్ టూర్ చేసి మీకు అందరికి చూపిస్తాను. రండి పోదాము. ఒకసారి కిచెన్ అంతా ఒకసారి చూసేయండి. తర్వాత నేను ఈ షెల్ఫ్లో ఏమేమి పెట్టుకున్నారు అన్నీ మీకు చూపిస్తాను. ఒకసారి అంతా తిరిగేసి చూసేద్దాం. చూడండి, కిచెన్లో మీలే కంపెనీలో నుంచి మొత్తం అన్నీ తీసుకున్నారండి. ఇది బెస్ట్ కంపెనీ అని చెప్పారు, అందుకని మీలే తీసుకున్నారు. ఫ్రిడ్జ్ కూడా అదే. ఇప్పుడు ఫ్రిడ్జ్ చూపిస్తానండి మీకు. చాలా పెద్ద ఫ్రిడ్జ్ అండి. నాకైతే ఎంత నచ్చిందో అసలు. ఒక బీరువా, గోద్రెజ్ బీరువా కాదు, ఇంకా పెద్ద బీరువా ఉంటాయి చూడండి, అలా ఉంది. అసలు కూరగాయలు పెట్టుకోవడం కానీ కవర్లో చాలా బాగా నచ్చింది ఈ ఫ్రిడ్జ్. ఐటమ్స్ అన్నీ పెట్టుకో ఉన్నారు వరుసగా. కింద ఏమో కూరగాయలు. ఇది ఎలా ఇదిగోండి, కింద అంతా వెజిటబుల్స్ పెట్టుకున్నారు. పైన అన్ని కర్రీసు, పెరుగు, కేకులు. ఇదిగో రెడీగా తినడానికి కూడా నా కోసమే రెడీగా పెట్టినట్టున్నారు. ఇది ఎంత కెపాసిటీ నవని? ఇది 463 లీటర్స్.
463.
ఇది ఒకటే సరిపోక ఇంకా 2-3 తీసుకున్నారండి. నేను మళ్ళీ నెక్స్ట్ చూపిస్తాను వరుసగా. ఇది డీప్ ఫ్రీజర్ ఒకటి, మిల్క్కి ఒకటి, అట్టా చిన్న చిన్నవి చాలా తీసుకో ఉండరు. ఇది చూడండి, లోపల కూడా ఫ్రూట్స్ ఎన్ని పెట్టుకొని ఉండరు. ఇటువైపు అంతా వాటరు, జ్యూసు రెడీగా అన్నీ. సూపర్ మార్కెటేనండి. ఈ వంటిల్లు చూస్తే మీకు మళ్ళీ తర్వాత అర్థం అవుద్ది. ఒక సూపర్ మార్కెట్, మినీ సూపర్ మార్కెట్లో ఎలా ఉంటాయో, అంటే 2-3 వస్తువులు కాకుండా స్టాక్ తెచ్చి పెట్టుకుంటారు. ఎవరన్నా పిల్లలు వచ్చినా, అంటే గబక్కన ఎవరైనా వచ్చినా కూడా రెడీగా ఉంటాయి అన్నీ. ఈ ఫ్రిడ్జ్ మటుకు చూడంగానే నాకు భలే నచ్చిన ఐటమ్ అండి ఇది. తర్వాత ఇది స్టీమ్ అండి, అంటే స్టీమ్తో ఉడకబెట్టేది కదా నవనీత్ ఇది. చూడు, ఓపెన్ చేయవా? నాకు ఇవన్నీ నాకు చేయడం రాదు.
అది చూడండి, వాటర్ వేయాలా? ఎక్కడ వేయాలి వాటరు?
దీంట్లో వాటర్ ఉంటుంది.
దీంట్లో వాటర్ వేయాలంటే అండి, మనము ఉల్లగడ్డలు కానీ ఏదన్నా మనము నీళ్ళతో ఉడకబెట్టుకుంటాం కదా, అవి దీంట్లో ఉడకబెట్టుకోవడానికి ఇది ఒక ఐటమ్ అండి. ఇది నవనీత్, మా నవనీత్కి, మా అల్లుడు అండి, నవనీత్ అంటే అల్లుడికి ఇష్టమైంది స్టార్ బక్స్ అండి. చూడండి అసలు ఎంత బాగున్నాయో ఈ మగ్స్. వీళ్ళు ఫారెన్కి వెళ్తూ ఉంటారు కదా, అదిగో పుకెట్ నుండి పోయిన 2 ఇయర్స్ బ్యాక్ మేమందరం కలిసి పుకెట్కి వెళ్ళాము. అప్పుడు నాకు తెలియదు, లేకుంటే నేను కూడా ఒక ఇలాంటిది ఒక జగ్గు అదే మగ్గు తెచ్చుకొని ఉందును. ఆ పుకెట్ నుంచి తెచ్చుకున్నారు. చూడండి అసలు నేను కూడా ఆశ్చర్యపోయాను. చిన్నపిల్లలు అన్ని బొమ్మల్లాగా పెట్టుకుంటారు కదా, అలా పెట్టుకో ఉండరు. అసలు ఇన్ని దేనికంటే కలెక్షన్ భలే ఇష్టం. అంటే అప్పుడప్పుడు మూడొచ్చినప్పుడు ఒక్కొక్క దేశానికి పోయినప్పుడు తెచ్చుకుంటాం కదా, అప్పుడు అట్ట టీ తాగుతా ఆ మెమరీస్ తోటి టీ తాగుతా బాగా ఎంజాయ్ చేస్తారు. మీకు మళ్ళీ చూపిస్తాను. బ్లాక్ కాఫీ కానీ, ఇంకోటి ఏంది, టీ, అవి బాగా ఇష్టంగా తాగుతాడు. గ్రీన్ టీ ఎక్కువ తాగుతాడు. గ్రీన్ టీ కూడా ఎక్కడెక్కడ దేశాల దేశాల నుంచి అన్నీ తెప్పించుకుంటుంటాడు. నేను ఫస్ట్ టైం ఇలా చూడటము. చూడండి ఇవన్నీ గ్రీన్ టీ సంబంధించినవి. ఇదేంది నవనీత్, ఒకరోజు చెప్పవా?
బచ్చా కాఫీ.
బచ్చా కాఫీ. బచ్చా కాఫీ ఎక్కడి నుంచి వచ్చింది ఇది?
ఇది సింగపూర్ నుంచి.
సింగపూరు. చూడండి అసలు అప్పుడప్పుడు నాకు కూడా మంచిగా చేసిస్తాడండి నవనీత్. ఇది చూడండి కిందంతా అన్ని గ్రీన్ టీ అండి, ఇవన్నీ గ్రీన్ టీకి సంబంధించినవి మొత్తం గ్రీన్ టీ, కాఫీ. చూడండి రకరకాలు, నాకు పేర్లు తెలియవండి. ఇది
ఇది చైనా నుంచి తెచ్చింది.
చైనా నుంచి వచ్చింది. చూడండి వెనకాల కూడా చాలా ఉన్నాయండి, మళ్ళీ మీకు అన్నీ బోర్ కొట్టద్ది, నేను పై పైన చూపిస్తున్నా. ఇది చూడండి అన్ని గ్రీన్ టీ కూడా చాలా ఉంది. గ్రీన్ టీ తాగితే కూడా హెల్త్కి మంచిది కదా అని చెప్పి, అసలు హాట్ వాటర్ తాగినా కూడా మంచిది కదా, ఉత్త హాట్ వాటర్ కాకుండా గ్రీన్ టీ దాంట్లో ఏదో ఒక ఫ్లేవర్ వేసుకుని తాగితే ఇంకా మంచిదని చెప్పి అన్నీ తెచ్చుకుంటారు. ఇది కాఫీ మేకర్ అండి. నేను మళ్ళీ తర్వాత వీడియో అంతా అయిన తర్వాత కాఫీ ఒకసారి చూపిస్తాను. నాకు కూడా నవనీతు కానీ మా అన్న కానీ ఉదయాన్నే వేసిస్తుంటారు. ఇదేంది నవనీత్? ఇది ఓవెన్,
ఇది ఓటీజీ. ఓటీజీ.
ఓటీజీ అంటే ఓవెన్ టైపే,
Oven toast grill.
Oven toast grill, 3 రకాలు. బిందు కూడా అన్ని రకాలు బాగా చేయగలదండి. చెఫ్ కూడా ఉన్నారు. స్టార్ హోటల్లో లెవెల్లో ఏది కావాలంటది చకచకా వచ్చేస్తాయి. ఇది ఎట్ట తీయాలో కూడా తెలియదే నాకు. ఇది ఇలా ఇక్కడ ఒకటి.
అది ఇదేంది నవనీత్?
ఇది వార్మర్.
వామ్ పెట్టుకునేదానికి, కూరలు హీట్ చేసేదానికి. మా చాలా బాగుంది ఇది కూడా. ఇది దానికి సంబంధించిన ఇవి. ఇది అవనండి, కన్వెక్షన్. ఇది చాలా పెద్దదండి. పిజ్జాలు చేసుకోవడానికి, పెద్ద పెద్ద కేకులు చేసుకోవడానికి. బిందు కూడా చాలా చక్కగా చేస్తారండి. చెఫ్ కూడా ఉన్నారు, తను కూడా చాలా బాగా చేస్తాడు 5 స్టార్ లెవెల్లో. ఇది నార్మల్గా టప్పర్ వేరు, అన్ని సామాన్లు పెట్టుకోవడానికి. టప్పర్ వేర్ కలెక్షన్ బిందు దగ్గర చాలా ఉందండి. చాలా ఇష్టం అని చెప్తుంటారు టప్పర్ వేరు. అందుకని కిచెన్ నిండా, కబోర్డ్ నిండా టప్పర్ వేరే, ఏ మూల చూసినా టప్పర్ వేరే. చూడండి బాక్సులు, ఈ బుజ్జి బుజ్జి బాక్సులు చూడండి ఎన్ని ఉన్నాయో. మనం చిన్న చిన్న కర్రీస్, మిగిలిపోయిన కర్రీలు పెట్టుకోవడానికి చూడండి ఫుల్గా ఉన్నాయి. అవి వాటికి సపరేట్ అండి, మీ కర్రీస్ పెట్టుకోవడానికి. అవి కూడా చూపిస్తా. ఇది డీప్ ఫ్రీజర్ అండి, సింగిల్. ఇది కూడా సింగిల్ చూడండి. ఇది కెపాసిటీ ఎంత? 260 అన్నామని, 260 కెపాసిటీ. మీకు తెలుసు కదా, ఫుల్గా మనకి డీప్ ఫ్రీజర్ అంత ఉంటే అంత స్టఫ్ వస్తుంది. ఐస్ క్రీమ్ అన్ని రకరకాలు పెట్టుకోవచ్చు దీంట్లో, ఇరికిచ్చి ఇరికిచ్చి కాకుండా. చూడండి అన్ని ఫుల్గా ఉన్నాయి. అన్ని ప్రతి దాంట్లో ఫుల్గా ఉన్నాయి. 260, ఒక 6 మందికి ఇల్లుకి ఇది సరిపోద్ది బాగా. ఇక్కడ ఇంకో చిన్న ఫ్రిడ్జ్ వచ్చిందండి. ఇక్కడ పాలు, ఎగ్స్, అటు జ్యూసులు కొన్ని అటు పెట్టుకుంటారు. అంటే ప్రతిసారి పెద్ద ఫ్రిడ్జ్ తీయకుండా ఇది చిన్న చిన్న ఎగ్స్ అట ఇక్కడ కొన్ని ఇక్కడ పెట్టుకునేదానికి ఇది. ఇలా రండి నావని, ఇలా రా. ఇక్కడ ఫ్లాస్క్లు, గ్లాసులు. ఇది మామూలుగా మసాలా మనకి వంటకి పెట్టుకుంటాం కదా, చూడండి మసాలా, ఉప్పు అవి పెట్టుకోవడానికి. ఇది కూడా అదే. ఈరోజు మా ఇంట్లో చేపలుసు అండి, బిందు చేస్తున్నారు చూడండి. అబ్బా భలే ఉంది, మంచి స్మెల్. చక్కగా మామిడికాయ వేసి చేపలుసు అండి మా ఇంట్లో. ఇది మామూలుగా స్పూన్స్, గెంటెలు ఫుల్గా. చూడండి అన్ని గెంటెలు, ప్లాస్టిక్ ఏం ఎత్తుక్కోబడలే. ఒక్కసారి కానీ డోర్ ఓపెన్ చేసామంటే అన్నీ ఒకే దగ్గర కనపడుతుంటాయి. ఈ మామూలుగా స్టీల్ గిన్నెలు, పాల గిన్నెలు అవి.
ఈ కూర గిన్నెలు, స్టీల్ గిన్నెలు చూడండి వరుసగా సైజుల వారిగా. మామూలు మనం షాపులో చూస్తుంటాం ఇలాగా. నేను చూస్తూనే ఉంటాను కదా. బిందు చాలా చక్కగా పెట్టుకుంటారు. ఇవన్నీ ప్యాన్స్ అండి, ప్యాన్లు ఇవన్నీ ఒక దగ్గర పెట్టుకొని ఉండరు. ఇక్కడ బేసిన్ వచ్చింది కాబట్టి డిష్ వాషర్ అండి ఇది. చూడండి డిష్ వాషర్. ఇది సాయంత్రం పూట అట్టే వేసేస్తుంటారు. అది ఇక్కడంతా వాటర్ బాటిల్స్, ఇక్కడ షోగా రెండు అదే మూడు ఫ్లవర్స్ అట్టు పెట్టుకున్నారు. ఇక్కడ గ్లాసులు బుజ్జి బుజ్జి చూడండి ఎంత క్యూట్గా ఉందో. మామూలుగా వీళ్ళు ఫారెన్కి, యూరప్కు, సింగపూర్కి అట్లా వెళ్తానే ఉంటారు. వెళ్ళినప్పుడల్లా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ఐటమ్ గుర్తు కోసం తెచ్చుకుంటుంటారు. ఇదిగోండి నాన్ స్టిక్ పెద్ద పెద్ద గిన్నెలు, ఇక్కడ పెద్ద పెద్ద గిన్నెలు నాన్ స్టిక్. ఇవి కూడా నాన్ స్టిక్లు, సిల్వరు, ఈ చాపుల్స్ వాటికి సిల్వర్ గిన్నెలు అట్లా ఉపయోగించుకుంటుంటాం కదా. ఈ రైస్ కుక్కరు అవి. ఇవి సిబ్బీలండి, జల్లెళ్ళు, అన్ని ఎన్ని రకాలు ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయండి. అసలు వేరేగా అది వంటల్లోకి వెళ్ళినా కూడా మనకి తోముకొని గబగబా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇది ట్రేలు, ఏమన్నా గెస్ట్లు వచ్చినా టక్కని ఇచ్చుకునేదానికి ట్రేలు. ఇవన్నీ డీప్ ఫ్రీజర్లో పెట్టుకునే గిన్నెలండి. ఇప్పుడు మనం ఏదన్నా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలనుకుంటే సపరేటు బిందు చాలా చక్కగా చేస్తారు. నేనైతే అస్సలు చేయలేను అలాగా. ఈ కేవలం ఫ్రీజర్లో పెట్టుకునే గిన్నెలేనండి ఇవి. చూడండి కలర్ఫుల్గా ఎంత బాగుండాయో. ఇదిగోండి అన్ని బుజ్జి బుజ్జి లోపలికి చాలా ఉన్నాయి. ఇదిగో లోపలికి చాలా ఉన్నాయి, కలెక్షన్ ఫుల్గా ఉంది. ఇవి మిక్సీలు, మిక్సీ కూడా వేసేసుకొని పైన అరుగు మీద అస్సలు ఉంచరు బిందు, వేసేసుకొని దీంట్లో లోపల కబోర్డ్లో పెట్టేస్తుంటారు. ఇలా రండి, ఇది రోజు కాఫీ తాగేదానికి. ఇదిగోండి డ్రై ఫ్రూట్స్. ఆ బిందు, నవనీతు, నగేష్ అన్న ముగ్గురు ప్రతిరోజు డ్రై ఫ్రూట్స్ తప్పనిసరిగా తీసుకుంటారు. అందుకనే వాకిట్లు రెడీగా పెట్టుకున్నారు. ఇవన్నీ మసాలా దినుసులు. ఇవన్నీ ఎక్కడి నుంచి తెచ్చారు నవనీత్? ఇవి టర్కీ 1 ఇయర్ బ్యాక్ వెళ్ళినట్టున్నారు, టర్కీ నుంచి ఇది తెచ్చుకున్నారు.
ఇవన్నీ టర్కీ నుంచి.
చూడండి ఎంత బాగుండయో క్రాకరీ.
ఇక్కడ దీంట్లో ఏమున్నాయో చూద్దామండి. ఇక్కడ కూడా పెద్ద పెద్ద క్రాకరీ పెట్టుకో ఉన్నారు. ఇక్కడ కప్పులు ఉన్నాయి కదా, చూసారు కదా ఎంత గ్రీన్ ఎంత బాగున్నాయో. ఇది కూడా స్టార్ బగ్ చూడండి, అసలు ఎంత బాగుంది, మంచి బాటిల్ గ్రీన్, కలర్ఫుల్గా ఉన్నాయండి తాగినా తాగపోయినా. కాకపోతే ఇవన్నీ మెయింటైన్ చేయడం చాలా కష్టం. Okay okay okay. ఇది నాని ఉన్నాడండి ఇంట్లో, నాని కోసం ఫుడ్ అండి. ఇదిగోండి కప్పులు చూడండి ఎంత బాగున్నాయో ఇవి కూడా. ఇదిగో చిప్స్ రెడీగా, ఆకలి అయితే టక్ టక్ అని తినేసేదానికి. ఇక్కడ ఒక చిప్స్, ఇక్కడ కూడా మళ్ళీ పీనట్ బటరు, తేనె అన్నీ ఎత్తుక్కోకుండా ఒక అర్మారీ తీసేస్తే దానికి సంబంధించిన అన్నీ ఉన్నాయి. స్టార్ బక్స్ రెగ్యులర్గా ఇవి నవనీత్ తాగుతుంటాడండి ఇవి. నేను ఇవి మామూలుగా రోజు కాఫీ తాగేది. ఇక్కడ ఇవి కూడా చూడండి, పంకిన్ సీడ్స్. మనం అన్నీ మనం రోజు అందరూ తింటుంటాం కదా సన్ఫ్లవర్ సీడ్స్. ఇవి రెగ్యులర్గా తీసుకున్నారు, నేను కూడా తింటుంటాను. చాలా మంచిదండి హెల్త్కి. మనం ఆకలి వేసినప్పుడు స్నాక్స్ తినకుండా ఇవి తినేస్తే కడుపు ఫుల్ అయిపోద్దండి. అది మటుకు చాలా నేను గమనించాను. ఇదిగోండి బాక్స్, ఇవి పుచ్చకాయ అనుకుంటా. ఇటువైపు కూడా ఉన్నాయండి ప్లేట్స్, కప్పులు. చూడండి ఎంత నీట్గా ఉందో. అబ్బా చెప్తేనే మన షాప్కి వెళ్తే ఎలా ఉంటుందో బిందు దగ్గర అలాగ ఉంటుంది. నేను ఫస్ట్ చూసి ఆశ్చర్యపోయాను, ఇంత నీట్గా ఎవరు పెట్టుకోరు బిందు మీలాగా అని చెప్పి. ఇదిగోండి టప్పర్ వేరు, మళ్ళా టప్పర్ వేరు ఆమె కూడా ఫ్రెండ్ అయిపోయిందండి బిందుకి, ఆమె ఓనరు అదే షాప్ వాళ్ళు. చూడండి దీనికి అందరికీ టిఫిన్ ప్లేట్స్. ఇది వెట్ టప్పర్ వేర్ అండి, అంటే వెట్గా అంటే డీప్ ఫ్రిడ్జ్లో కాకుండా నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి. సరే దగ్గర చూపించినాను. ఇది చూడండి ఎంత క్యూట్గా కలర్ఫుల్గా అసలు అబ్బా చిన్నపిల్లలు బొమ్మలు ఆట ఆడుకుంటారు కదా, ఎల్లో, పర్పుల్, గ్రీను, బ్లూ, అసలు ఎంత అసలు టప్పర్ వేరు చూడు, అసలు క్లాస్గా చాలా బాగుంటాయి, చాలా సంవత్సరాలు కూడా ఉంటాయండి. చూడండి కింద చూడండి, కింద మీకు అందరికి కనపడుతుంది అనుకుంటా, ఫుల్గా ఉన్నాయి. నాకు కూడా ఒక సెట్ గిఫ్ట్గా ఇచ్చారండి లాస్ట్ టైం వచ్చినప్పుడు, నాకు ఇష్టం అని చెప్పి ఒక సెట్ గిఫ్ట్గా ఇచ్చారు.
తర్వాత ఇక్కడ చూడండి, కిచెన్లో ఓన్లీ ఇదే కాకుండా మంచిగా ఒక ఇది గోడ ఖాళీగా ఉందని చెప్పి దీంట్లో 4 బొమ్మలు పెట్టుకున్నారు. ఇది ఎక్కడి నుంచి తెచ్చారు నవనీత్? ఇంగ్లాండ్ ఎక్కడో. చూడండి ఎంత అందంగా ఉన్నాయో నీట్గా. ఇక్కడ ఒక స్టోర్ రూమ్ ఉందండి. స్టోర్ రూమ్ కూడా చాలా నీట్గా ఉంది. చిన్న స్టోర్ రూమ్ అయినా అన్నీ పడతాయండి, మనం చిన్నది అనుకోవడానికి లేదు. చూడండి అన్నీ టప్పర్వేర్లో పోసి పెట్టుకున్నారు. అవి అయిపోతే తీసి పోసి పెట్టుకునేదానికి రెడీగా, అంటే బజార్కి ఊరికూరినే పోకుండా అన్నీ తెచ్చి రెడీగా పెట్టుకున్నారు. 3 మంత్స్ ఒకసారి వెళ్తుంటారు. మా పాప బిందు వెళ్ళి అన్నీ తీసుకొని వచ్చి అన్నీ సెట్ చేసుకుంటారండి. వేరే స్టాఫ్కి ఇవ్వరు, వాళ్ళిద్దరే. నేనన్నా స్టాఫ్కి ఇవ్వచ్చు కదా మీరు ఇంత కష్టపడతాం అంటే, లేదు లేదు వాళ్ళిద్దరే ప్యాకెట్లు తీసి వేసుకుంటుంటారు. ఇటు చూడండి, ఇవి కింద పెద్ద పెద్దవి ఉన్నాయి, బియ్యము, గోధుమ పిండి అన్నీ కింద పెట్టుకున్నారు. ఇక్కడ మళ్ళీ ఒక ఓవెన్ ఉంది. ఇదిగోండి, ఈ రవ్వ, పాస్తా, మినువులు, ముడి మినువులు, కాఫీ. అసలు కాఫీ పంప్కిన్ రా సీడ్స్ ఇవి చూడు, సన్ఫ్లవరు రా సీడ్స్. ఇవన్నీ ముడి అండి, పెసరు, మినువులు, మినపప్పు, ఎర్ర మినపప్పు. హెల్త్ కాన్షియన్స్ చాలా ఉంది, మంచి హెల్దీ ఫుడ్ తింటుంటారు, అందుకని బాగా పెట్టుకున్నారండి. చూడండి, చిన్నదైనా కూడా అసలు ఎన్ని సామాన్లు చూపించాను చూడండి, చిన్నదైనా కూడా పెద్దది ఉండాల్సిన అవసరం లేదు. ఇటు రండి, ఇటు పోదాము. ఇది ఉంది ఇక్కడ, ఆనియన్స్ అవి పెట్టుకున్నారు, తెల్లగడ్డలు, ఉల్లగడ్డలు, అట చాంగడ్డలు అలాంటివి ఇక్కడ పెట్టుకుంటారు. ఇది వాషింగ్ మిషన్ అండి, కింద వాషింగ్ మిషన్, డ్రయరు. ఇక్కడ వెట్ కిచెన్ అండి. ఇప్పుడు బయటికి వెళ్తే వెట్ కిచెన్, ఫస్ట్ ప్లానింగ్ లేదు, తర్వాత వెట్ కిచెన్ పెట్టుకున్నారు. ఇదంతా వెట్ కిచెన్. రండి బ్యాక్ సైడ్కి వెళ్దాము. బ్యాక్ సైడ్ వెట్ కిచెన్ ఉందన్నాను కదా, చూడండి. ఇది ఫస్ట్ ప్లానింగ్లో లేదండి, అందుకని ఇది వచ్చింది, లేకుంటే నీట్గా ప్రాపర్గా వచ్చిండేది. ఇది అంతా ఓపెన్ ప్లేస్ ఉన్నింది. ఓపెన్ ప్లేస్ ఇక్కడ వర్షం పడితే ఎలా అని చెప్పి ఫ్రేమ్స్ ఇచ్చి ఛానల్స్ పెట్టి గ్లాసెస్ పెట్టారు. ఇది అంతకుముందు గార్డెన్లకి బయటకు వెళ్ళేదానికి ఓపెన్ అండి, అదంతా క్లోజ్ చేసేసారు. చెఫ్ మటుకు ఇక్కడ చేసేస్తారు వంట, ఆయిల్ ఫుడ్ అంతా. ఇదిగోండి వాటికి కబోర్డ్స్, అంటే ఊరుకూరిన వంటింట్లోకి అదంతా వచ్చి ఇది చేయకుండా ఇక్కడి నుంచి చేసుకుంటాడు. ఇది చూడండి, సపోటాలు వచ్చినాయండి, వేరే వాళ్ళు ఎవరో పంపించారు, బస్తా నిండా వచ్చినాయి. దీనికి మంచిగా పల్పు చేయాలి. నేను ఒకసారి మ్యాంగోతో చేశాను కదా పల్పు, సేమ్ అదే ప్రాసెస్లో చేయాలి. మీకు మళ్ళీ నేను వీడియో పెడతానండి ఎలా చేయాలో ఏంటో. చూడండి బస్తాడు ఫుల్ అండి. అయితే ఎక్కువ తింటే మటుకు లావు వచ్చేస్తాము. ఫ్రీజర్లో పెట్టుకుంటే 1 ఇయర్ చెక్కు చెదరదండి, మన మ్యాంగో లాగే. 1 ఇయర్ హ్యాపీగా 1 ఇయర్ జ్యూస్, మిల్క్ షేక్, ice క్రీములు అన్నీ వేసుకోవచ్చు. చూడండి ఇక్కడ వాష్ చేసుకునేది. ఇక్కడ వాళ్ళకి స్టాఫ్కి అంతా అరుగులండి, కూర్చొని బాగా చేయొచ్చు. ఒక చిన్న ఫ్రిడ్జ్ ఉంది, ఎయిర్ కూలరు, ఫ్యాను. చూడండి ఇక్కడ చిన్న సందులాగా వచ్చింది. సపోటో మ్యాంగో ఉన్నాయండి ఇక్కడ. అదండి వెట్ కిచెన్ ఇది. చూసారు కదండి వంటిల్లంతా ఎంత చక్కగా పెట్టుకో ఉండరు. మీకు కిందంతా చూపించాను, ఇప్పుడు పైన చూడండి, పైన మీరు చూసి ఉండరు. అది ఏ వుడ్డు నవనీత్? అది పైన్ వుడ్. పైన చెట్లు ఉన్నాయి కదా, మన తిరుపతిలో ఎక్కువ కనిపిస్తాయి పైన్స్, పైన్ చెట్లు. ఆ పైన్తో తయారు చేసిన చెక్క అండి అది. అంటే గ్రీనరీ ఉండాలని చెప్పి గ్రీన్స్ అది పెట్టుకున్నారు హ్యాంగింగ్ అయ్యేటట్టు. అసలు ఎప్పుడు కూడా గ్రీన్గా ఉంటాయి. మనం మంచి ఒరిజినల్ అయితే కొన్ని రోజులకి ఎండిపోతాయి, బయట పారేయాల్సి వస్తుంది. ఈ వంటింట్లో రాగానే మనకి చక్కటి ఫీలింగ్ ఉంటుంది. మనం ఎక్కువ లేడీస్కి మనకి కిచెన్ వంటిల్లు నీట్గా బాగుంటే ఆ రోజంతా ప్రశాంతంగా ఉంటుంది. అందుకని గ్రీనరీ కోసం అటు పెట్టుకున్నారు. ఈ మాటలతో కూడా చేపలుసు కూడా రెడీ అయిపోయింది. ఒకసారి రండి, చేపలుసు కొత్తిమీర వేసేసారు. ఇది నెల్లూరు చేపలుసు అండి, నెల్లూరు చేపలుసు. చూడండి నూనె బాగా చేపలుసుకి నూనె బాగా తేలుతుండాల. ఎంత తేలితే అంత రుచిగా ఉంటుంది. మనం నాన్ వెజ్ అన్నప్పుడు ఆయిల్ ఎక్కువ ఉంటేనే రుచిగా ఉంటుంది. అదండి ఈ కిచెన్ టూరు. మీకు అందరికి కొంచెం కాఫీ తాగుదామండి, చాలా అలసిపోయి ఉన్నాను మీకు అందరికీ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి. చూడండి ఈ కాఫీ పేరేం పేరు నవని?
Latte macchiato.
నాకు ఆ పేరు నాకు కొత్త అండి, నాకు తెలియదు, అందుకని నవనీతని అడిగాను. అప్పుడప్పుడు ఈ కాఫీ తాగుతుంటాను ఇక్కడికి వచ్చినప్పుడల్లా, చాలా బాగుంటుంది. మనం కాఫీ షాప్ పోకుండా కనపడుతుంది కదండి, దగ్గరికి చూడండి నవని.
ఇప్పుడు చక్కగా డికాషన్ వస్తుంది అనుకుంటా. కొంచెం ప్రాసెస్ కదండి, కొంచెం టైం తీసుకుంటుంది. అబ్బా ఎంత మంచి స్మెల్. కాఫీ అసలు ఇష్టపడిన వాళ్ళు ఎవరు చెప్పండి. అందులో ఫ్రెష్గా ఉంది, మంచి స్మెల్ అండి. మీకు వస్తుంది అనుకుంటా స్మెల్. నాకైతే అబ్బా ఫ్రెష్ మిల్క్ తోటి స్ట్రాంగ్ కాఫీ. అబ్బా రెడీ అయిపోయిందండి. ఇంకా నేను కాఫీ తాగటమే. మీకు నేను ఇప్పుడు కాఫీ తాగి టేస్ట్ ఎలా ఉందో మీకు చెప్తాను. మంచి ఫ్లేవర్ అండి కాఫీ. తాగంగా తాగంగా అంటే పైన మిల్క్ ఉన్నాయి కానీ తాగంగా తాగా ఆ ఫ్లేవర్ వస్తుంది. భలే టేస్టీ అండి. మీకు నచ్చిందా? చూసారు కదండి, అన్నీ ఇక్కడ పెట్టేశాను. ఆ ర్యాక్లో అన్నీ కనపడలేదు, అన్నీ తీసి పెట్టాను. ఇంకా 4-5 ఉన్నాయండి, మంచి మంచి అన్నీ తీసి పెట్టుకున్నాను. ఫుల్గా ఉన్నాయి చూడండి. పుకెట్టు, సింగపూరు, అన్నీ, హాంకాంగు, అసలు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి చూడండి. Disney land, China, Indonesia, Beijing, San Francisco, Dubai, Macau. చూడండి ఎంత బాగున్నాయో క్యూట్గా ఈ కలెక్షన్లు. అసలు ఈ స్టాండర్డ్ అండి, ఎప్పటికీ మనకి ఎక్కడికి మనం ఇంట్లో బొమ్మలు ఎలా పెట్టుకుంటామో కప్స్ అలాగే చూడండి, పెద్ద బాగా నాకు చాలా ఇష్టపడిందండి ఈ కలెక్షను, చాలా నచ్చింది బాగా నాకు. మీకు కూడా నచ్చి ఉంటుంది అనుకుంటా. చూసారు కదండి వంటిల్లంతా ఎలా పెట్టుకున్నాం అన్నీ వివరంగా అన్నీ చూపించాను. మీకు బోర్ కొట్టద్దేమో కానీ మన వంటిల్లు ఆడవాళ్ళకి అందరికి వంటిల్లు ఇష్టం కాబట్టి అందరికి నచ్చే ఉంటుంది అనుకుంటానండి. ఈ నచ్చి ఉంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు కానీ అయితే సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి ఈ వంటిల్లు ఎలా ఉంది అని చూసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి కమెంట్ పెట్టండి, మీకు ఏం నచ్చింది ఈ వంటింట్లో, ఎలా ఉంది, టప్పర్వేరు ఎలా ఉంది అనేది సదా మీరు మెసేజ్ చేయండి.